ఆ కాన్సరెన్స్ లో పోయి ఒక ఎంపీ మూడోసారి ఎంపీ అయిన ఎంపీ ఆయన పోయి పరామర్శ ఏదానికి పోతా ఉంటే ఆయన మీద రాయి రా రాళ్లు విసిరడము ఆయన వెహికల్స్ ధ్వంసం చేయడము ఆ రకంగా ఆయన మీద ఇవన్నీ చేయడం చాలా బాధాకరమైన విషయం మనం ఇదంతా అదేవిధంగా మన తమ్మడపల్లి ఎమ్మెల్యే గారు కూడా ద్వారకన్న కూడా ద్వారకనాథ్ రెడ్డి గారు కూడా పోతా ఉంటే వాళ్ళ ఇండ్ల మీద రాళ్లు దొరకడం వాళ్లకు నిర్బించడం ఈ రకంగా చేస్తూ ఉంటారు ఇది ఎక్కడి నుండి వచ్చిందే సంస్కృతి మనకు అర్థం కావడం లేదు మనకంతా కొత్త కొత్తగా ఏదో నేర్చుకుంటా ఉండము కొత్త కొత్తగా కొత్త సిస్టంను మనం తీసుకుని వస్తూ ఉన్నాము దీనివల్ల చాలా ఇబ్బందులు ఫ్యూచర్లో పడే అవకాశం ఉంది ఇట్లా అర్థాంతా మనం ఫ్యాక్షన్ గా మనం మారిపోయే ప్రమాదం కూడా మదనపల్లి మన పరిసర ప్రాంతాలు ఉంటాయి కాబట్టి ఇక సంస్కృతిని మనం వీడనాడదాం ఇంకో విషయం ఏమంటే ఒక తెలుగు తెలుగులో కూడా ఒక సామెత ఉంది అద్దాల మేడలో ఉండే వాళ్ళు వేరే వాళ్ళ ఇండ్ల మీద రాళ్లు వేయకూడదు అంటారు ఈ రోజు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా వచ్చిందో క్యాలెండర్లో రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అదే విధంగా వస్తుంది కాబట్టి ఈ సంస్కృతి మనకు వద్దు మనం ఏ పార్టీ అయినా సరే ఏ పార్టీ వాళ్ళ ఇష్టం ఎవరు ఏ పార్టీ ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏ పార్టీకి చేసుకోవచ్చు ఆ విధంగా ఎవరైనా ఏ పార్టీకైనా చేసుకుని మనం మందులు చేతులు కలుపుకొని గెలిచిన తర్వాత గెలిచే వరకు మన కాంపిటీషన్ ఉంటే తర్వాత గెలిచిన తర్వాత ఏదైనా రాని మన అందరు చేతులు కలిపి ప్రజల కోసం కష్టపడదాం ప్రజల కోసం ఇది చేద్దాం మన కాన్షియస్నెస్ మనం డెవలప్ చేసుకుందాం ఆయన కూడా గుడి ఎంపీ ఆయన హెల్ప్ కూడా తీసుకుందాం ఏ రకంగా మనం డెవలప్ చేస్తాము ముందుకు చేస్తాం ఎవరో ఎప్పుడు చేసినారని చెప్పి మనము గాని ఇంకా చేసుకుంటా పోయినామంటే ఎప్పుడు వరకు ఇది జరుగుతా పోతుంది ఎప్పుడు దీనికి ముగింపు అనేది ఎప్పుడు పలుకుతాం ఎవరో ఒకసారి ముందు అడిగేసి దీనికి ముగింపు పలిపి స్నేహమైన వాతావరణం సృష్టించి ఎలక్షన్స్ వరకు మనం డెవలప్మెంట్ గా పోటీ పడి దాని తర్వాత కూడా మనము ఖచ్చితంగా మనం మేలు చేయాల ప్రజలకు అని చెప్పి నిశ్చయంతో అందరూ చేతులు కలిపి ప్రజల కోసం వెళ్తే ప్రజలు కూడా చాలా సంతోషిస్తారు వాళ్ళు కూడా ఇప్పుడు ఈ పరిస్థితులు చూసి భయం అది వేరే వాళ్ళు కూడా సిగ్గుపడేలా ప్రజాస్వామ్యమే సిగ్గుపడేలా ఈ చర్యలు జరుగుతూ ఉన్నాయి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం దీనికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున కాబట్టి ఇంకా ఫ్యూచర్ లో కూడా ఇట్లా అన్నీ చేరకూడదని మేము డిమాండ్ చేస్తున్నాం అది కాకుండా మేము కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ అపోజిషన్ పార్టీ వాళ్ళందరికీ రాండి అందరూ కలిసిగా చేద్దాం ఇట్లా సంస్కృతిని మనం రూపమాపుదాం ఖచ్చితంగా మనం అందరూ కలిసేసి ప్రజల కోసం ప్రజల కోసం ప్రజ ఒక డెవలప్మెంట్ చేసుకుంటా వాళ్ళని కూడా అందరినీ కలుపుకొని ఒక కొత్త సంస్కృతిని ఒక కొత్త మెసేజ్ మనం ప్రతినిధులు తీసుకుని పోయి అందరూ సంతోషమైన వాతావరణంలో చేస్తామని చెప్పి ఈ రకంగా అన్ని పార్టీలకు నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను నమస్తే